Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈ వీడియో ఎప్పుడుదంటే థర్స్డే వీడియో. థర్స్డే రోజు ఇంకా పనులు అయితే ఉంటాయి కదా. సో ఫ్రైడే ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని ఇవన్నీ ఉంటాయి కదా. సో వీడియో అయితే తీసాను అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేసుకోలేదండి థర్స్డే రోజు. అంటే ఇంకేం తినాలనిపించలేదు పెద్దగా. ఇంకా రస్కులు ఉంటే అవి టీలో అయితే ముంచుకుని తినేస్తున్నాను. సింపుల్గా ఉంటుంది కదా, హెవీగా ఉండకుండా. ఇంకా అందుకనైతే అది తినేసాను. లంచ్కి వచ్చేసి పప్పు మామిడికాయ అయితే చేస్తున్నాను. పెసరపప్పు అయితే కడిగేసి పెట్టేశాను. అందులోకి ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను కోసుకుని. ఇంకా టమాటా వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ వేసాను కదా, ఇంకా టమాటా వేయలేదన్నమాట. సో ఇవన్నమాట. తర్వాత ఏంటంటే ఇంకా కారం వేసాను. ఉప్పు సాల్ట్ ఏంటంటే ఇంకా పప్పు ఇప్పుడు వేయను, తర్వాత వేస్తాను. కొంచెం తక్కువ వేసానండి కారము. అంటే పచ్చిమిర్చి వేసాను, అలాగే ఎండుమిర్చి వేస్తాను కదా పోపప్పుడు, సో అందుకని తక్కువ వేసాను. ఇంకా రైస్కి అయితే బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను, అంతలోకి నానతాయి కదా కొద్దిగా. నేను పప్పు తాలింపు పెట్టే వీడియో తీసానండి, నాకు కనిపించలేదు, మరి ఎక్కడికి ఎగిరిపోయిందో ఆ వీడియో అర్థం లేదు. అంటే తీసాను ఏమో కనపడలేదు, మళ్ళీ వెతికితే ఒకవేళ మళ్ళీ డిలీట్ చేసేసానో మరి ఏంటో అర్థం అవ్వలేదు. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. కొంతసేపు అలా నాననిచ్చాను, ఒక పావు గంట అలాగా. అంటే నానితే ఏంటంటే కొంచెం రైస్ త్వరగా ఉడికిపోతుంది అనేసి, గ్యాస్ అంతగా అవ్వదనేసి నా అభిప్రాయం అనమాట. సో చాలామందికి తెలుసు ఇది, చాలామంది పాటిస్తారు కూడా. రైస్ అయితే ఉడికిపోయాక ఇంకా రైస్ అయితే వార్చేసానండి నేను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. అసలు వర్షం వర్షాలు అలా పడుతూ ఉన్నాయి, ఎండగా ఎండ కూడా పెద్దగా కాయట్లేదు కదా. సో ఇంక బట్టలు అయితే అలా ఉన్నాయి. సో ఇంక బట్టలు అయితే ఉతికేద్దాము అనేసి మళ్ళీ చినుకులు ప అంటే ఎండ లేదు, కాకపోతే మబ్బుగానే ఉంది, పర్లేదులే అనేసి చినుకులు అయితే పడతలేదు కదా అనేసి అయితే ఇంకా ఉతికేస్తున్నాను. హ్యాండ్ వాష్ చేస్తాను, ఎందుకంటే తెలుసు కదా నాకు వాషింగ్ మిషన్ లేదని. సో హ్యాండ్ వాష్ చేస్తాను బట్టలు ఏవైనా సరే, దుప్పట్లైనా ఏవైనా. టూ డేస్కి ఒకసారి ఉతుకుతాను, అయినా కొంచెం ఎక్కువగానే ఉంటాయి మరి. సో ఇంకా నాకు ఏవైనా ఇష్టం లేని పని ఉందంటే అది ఇది ఒక్కటేనండి. బట్టలు ఉతకడం అంటే నాకు చాలా ఇష్టం లేని పని అనమాట, అస్సలు ఇష్టం ఉండదు. ఈ పని ఉంటే నాకు ఏదో టైం అంతా దానికే అవుద్ది అన్నట్టు. అంటే చాలా టైం ఉతుకుతాను, జాయి జాయిగా ఉతుకుతాను ఆ బట్టలు. అంటే మళ్ళీ నీట్గా ఉండాలి కదా. సో బట్టలు ఉతకడం అంటే నాకు ఇష్టం లేదు, కాకపోతే నీట్గానే ఉతుకుతాను.
ఏ పనైనా చేస్తాను కానీ ఇంకా ఈ బట్టలు ఉతకడం అంటే నాకు అదొక పెద్ద పనిలా అనిపిస్తుంది. ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను, అంటే మీకు బోర్ కొడుతుంది కదా మరీ స్లోగా పెడితేని, అందుకనేసి ఫాస్ట్గా అయితే పెట్టేశానండి. వంట అయ్యాకనే స్టార్ట్ చేశాను బట్టలు అయితే. ఒక వంట అయిపోతే ఆ తర్వాత బట్టలు అయితే తీరిగ్గా ఉతకచ్చు కదా అనేసి అయితే ఇంకా బట్టలు ముందుగానే ఒక రెండు గంటల ముందే నానబెట్టేసాను. అంతలోకి మురికి అది వదులుతుంది కదా అనేసి అయితే పెద్దగా బ్రష్ ఏంటంటే రోజువారీ వాటికి పెద్దగా ఏం పెట్టను, ఏమైనా మురుకున్న వాటికైతే పెడుతూ ఉంటాను అనమాట ఎక్కువగా. బట్టలు అయితే ఉతికేసాను, గుంజేసాను. ఆ వీడియో అయితే ఇంక షూట్ చేయలేదు. తర్వాత అయితే ఆరేస్తాను. మాకు ప్లేస్ ఎక్కువే ఉంటుందిలేండి తాళ్ళు, సో ఎక్కువగానే పర్లేదు సరిపోతుంది బట్టలు అలాగా. ఇంక ఇలా అయితే ఆరేస్తాను. ఎండ పెద్దగా లేదు కానీ ఏదో అలా గాలి మాత్రం వేస్తుంది, బాగా ఎక్కువగా వేస్తుంది గాలి. ఆ గాలి కన్నా ఆరుతాయి కదా అనేసి అయితే ఉతికేసాను. గాలి అయితే ఎక్కువగానే వేస్తుంది మాకు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బట్టలు అయితే ఆరేస్తాను. మళ్ళీ రేపు ఫ్రైడే కదా, సో ఫ్రైడే పూజ ఏం చేసుకోవాలి కాబట్టి ఇంక ఇంట్లో ఇవి శుభ్రాలు అవి చేసుకోవాలి కదా నార్మల్గా. ఇంకా వంటగది ఇవన్నీ మాప్ పెట్టాలి. సో ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి సబ్బుతో అయితే క్లీన్ చేసేసాను, పీ స్క్రబ్బర్ పెట్టి గో క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. ఎక్కువ నేను మాపే పెడతానండి, కడగను పెద్దగా, ఎందుకంటే నీట్గానే ఉంటాయి ఇంకా అందుకనేసి అయితే మాపే పెట్టేస్తాను. సో వంటగది అయితే అయిపోయిందనమాట. సో ఇంక ఈ మెయిన్ గది అయితే పెడుతున్నాను ఇప్పుడు. మాది పెయింట్ ముగ్గులే కాబట్టి పెద్దగా ముగ్గు పెట్టి ఇవన్నీ చేయాలనే ఒక ఇదైతే ఉండదు, అంటే కష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ ఇది అంతా తడిగుడ్డు పెట్టాక మళ్ళీ ముగ్గెట్టాలంటే అదొక కష్టంగా అనిపిస్తుంది. పైగా ఉండదు కూడా, పెట్టిన కొంతసేపటికే తొక్కేస్తూ ఉంటాం కదా, ముగ్గు పెట్టిన నిండుతనం ఉండదు. అందుకే పెయింట్తో అయితే పెట్టేశాను. అది ఒక టూ ఒక రోజులోనే పెట్టేసానులేండి మూడు గదులు కూడా. అప్పుడు వీడియో పెట్టాను కదా మీకు. సో ఇంచక్క ఏంటంటే నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ముగ్గు ఉంటే కొంచెం కళ్ళకి నిండుగా అనిపిస్తుంది అనమాట.
సో ప్రతిసారి తడిగుడ్డ పెట్టినప్పుడు అలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టాలంటే అవ్వదు కదా. సో అందుకని అయితే పెయింట్తో అయితే పెట్టేశాను. తర్వాత చిన్నగా నామతో పెడతానండి, పెట్టాలనేసి అలా పెడతాను. సో అయిపోయిందండి అన్ని గదులు. ఇంకా మాప్ అయితే పెట్టేశాను. ఇదిగోండి వంటగది కూడా నీట్గా ఉంది. ముగ్గులు చిన్నగా అలా పెడతాను, పెయింట్ ఉన్నా సరే అలా పెట్టాలంట. టైల్స్లో అయినా టైల్స్ మీద అయినా సరే చిన్నగా పెట్టుకోవాలంటండి. పే టైల్స్ మీద కనిపించదు కదా అని పెట్టడం మానేయకూడదంట, నేను విన్నాను ఒకరి దగ్గర. సో ఇంతేనండి, మాప్స్ అయితే అన్నీ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా దేవుడు పూజ సామాన్లు ఉంటాయి కదా, ఇవైతే తోముకుని నైట్కి అయితే ఇంక పడుకున్నాను. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Bye.